హలో అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారు? ఫుల్ వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో మా గోపికమ్మలు చిన్ని కృష్ణులు ఎలా ఉన్నారో వీడియో మొత్తం చూసి అయితే మీరు చెప్పండి. ఈ పిల్లల్ని దాదాపు నేనే రెడీ చేశాను. ఒక పాపనైతే కళ్యాణి రెడీ చేసింది, మిగతా పిల్లల్ని దాదాపు నేనే రెడీ చేశాను. వాళ్ళు ఎలా ఉన్నారో చెప్పండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మా కాలనీ పిల్లలు వీళ్ళందరూ. సో నేనైతే కొన్ని ఏమో వాయిస్ పెడతాను, కొన్ని ఏమో నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, ఎందుకంటే గోల గోలు ఉందన్నమాట. సో మంచిగా ఉన్నవి నేను యాజ్ ఆ వాయిసే పెట్టేస్తాను, కొంచెం గోల గోలు ఉన్నది నేనైతే వాయిస్ ఇస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఈ చిన్ని కృష్ణయ్య ఎలా ఉన్నాడండి, నాకైతే సాక్షాత్తు ఆ శ్రీకృష్ణులాగే అనిపిస్తున్నాడు. ఎంత ముద్దుగా, ఎంత అసలు బాగున్నాడు అసలు, అబ్బా చాలా బాగున్నాడు కదా. సో మా ఎదురింటి వాళ్ళ బాబు అన్నమాట, భలే క్యూట్గా ఉన్నాడు. మీరైతే వీడియో మొత్తం చూడండి, ఓన్ వాయిస్తోనే ఉంది.
2, 1, start.
Krishna, ఈరోజు మా కృష్ణుడి పుట్టినరోజు. జన్మదిన వేడుకలు చాలా భవ్యంగా జరుగుతున్నాయి. వెళ్ళిపోయిండు చిన్ని కృష్ణుడేడి. కృష్ణ కృష్ణ కృష్ణ
ఆహా, వీళ్ళే.
రండి రండి రండి, కృష్ణుడు అన్నం తింటున్నాడు. కృష్ణ
చాలా సేపు ఎత్తితే బాగుండు, ఎమ్మటే కనిపెట్టి.
ఆడండి ఆడండి.
నువ్వులే.
అండి కొట్టండి, కొట్టు, దాంట్లో చాక్లెట్ ఉంది. కొట్టింది నా బిడ్డ. విన్ని కొట్టు కొట్టు. ఈరోజు చిన్ని కృష్ణుడి జన్మదిన. కృష్ణ, ఈరోజు చిన్ని కృష్ణుడి పుట్టినరోజు. పుట్టినరోజు వేడుకలు చాలా భవ్యంగా జరుగుతున్నాయి. పుట్టినరోజు శుభాకాంక్షలు కృష్ణ. ఇక ఆడండి ఆడండి. స్టిక్ లేదురా. కిందకని పైకను, కిందకను.
సరే సరే సరే.
కృష్ణ, వెన్న తింటావా? చెప్పు కృష్ణ.
ముందు వాళ్ళకి ఏం డైలాగ్ చెప్పలేదు.
దూకాలే దూకాలే.
నిన్నెందుకు ఆడనీయదురా?
కొట్టు, కొట్టు.
ఇక అంతే, గుంపులో గోవింద ఆడాలి.
తీసుకున్నాడు.
తగిలిందా?
నాకు రెండు చాక్లెట్లు వచ్చినాయి.
రెండే తగిలిందా? పైన డబ్బా ఉంది, పైన పైన డబ్బా ఉంది.
మా మీద.
ఇక ఆడండి, ఆడండి. స్టిక్ లేదురా.
కిందికను పైకను, కిందికను.
ఏ, వద్దు.
పండు ఎవడియా పండు?
అవును, వాళ్ళు లాగనే లాగలేదు గాడిది. ఏయ్!
కొట్టలే, కొట్టలే, పగలలే.
Next, next, next.
ఏయ్, జారి పడతావురా.
Next, next.
ఇంకెవరున్నారు? హర్షిత.
నేను.
మీరిద్దరు పోండి. మమ్మ ఉంది, మన ఇద్దరం వస్తాయి. అరే హర్షిత, దూకాలే, దూకాలే.
జై బాలయ్య. జై బాలయ్య, జై జై జై.
అరే పండు, అటు కర్రీరా.
ఓయ్, నువ్వు కొడతావా?
అట్లా వేయద్దు, ఎవరికైనా తగులుతుంది.
మనీ
ఫుడ్
ఆడితీయనా మరే?
ఆంటీ, మీరే హైట్ ఉన్నారు ఆంటీ. మమ్మీ, నువ్వే హైట్ ఉన్నావు, నువ్వే గెలుస్తావు.
హైట్ ఉన్నా నేను కొట్టాను.
కొంచెం కిందికి అనొచ్చు కదా.
కింది కంటే మీరు ఊరుకుంటారా?
మొత్తం పగలాలి.
ఇంకో ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళ బుద్ధి కూడా తీరాలి. ఇగో జగత్ వాళ్ళు ఉన్నారు కదా. ఇక వాళ్ళ.
సో లాస్ట్కి అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఇక విన్నర్ అని ఏం మేము అనౌన్స్ చేయలేదు, మళ్ళీ పిల్లలు హట్ అవుతారు, ఒకరు విన్నరు ఒకరు గెలవలేదని. సో అందరు బాగా ఆడారు, అందరికీ చాక్లెట్స్ ఇచ్చాను. లాస్ట్లో ఇక అందరిని ఇంట్లో కూర్చోబెట్టి మంచిగా గారెలు చేశాను. గారెలు, కార, ఇంకా థమ్స్అప్ మంచిగా తినేసినాం. ఇంకా చాక్లెట్స్ తెచ్చాను, చాక్లెట్స్ కూడా తినేశారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో ఎలా అనిపించిందో చెప్పండి. Thank you.